హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై అండి. అందరూ ఆనియన్స్ తో చేస్తారు కదా, మిన్నీసు ఇలా అన్నిట్లలో వేసుకుంటారు. క్యాప్సికమ్ లో కూడా ఒకసారి అయితే వేసుకొని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే చపాతీలోనికి చాలా చాలా బాగుంటుంది. రైస్ లోకి కూడా, సైడ్ కి మన రసంలోనికి కూడా చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు క్యాప్సికము, ఆనియన్, కొత్తిమీర, ఎగ్స్, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకుందాము. కడాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇదైతే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. చపాతీలోనికైతే ఎక్కడన్నా వెళ్తుంటే తొందరగా కావాలంటే ఈ కర్రీ చేసుకున్నారంటే చాలా తొందరగా అయిపోతుంది. మరి టేస్ట్ కూడా అట్లా చాలా బాగుంటుంది. చూడండి, బ్రౌన్ కలర్ అయిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాము. అల్లం ఎల్లిగడ్డ వేసుకొని పచ్చివాసన వరకు అల్లం ఎల్లిగడ్డను అయితే కలిపేసుకున్నాము. చూడండి, అల్లం ఎల్లిగడ్డను అయితే మంచిగా వేగిపోయింది కదా. మనం తగినంత పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. క్యాప్సికమ్ని చూడండి, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎంత కావాలనో అంత వేసుకొని మేమైతే పావు కిలో చేస్తున్నాము. పావు కిలోకి త్రీ ఎగ్స్ అయితే పావు కిలోకి త్రీ ఎగ్స్ వేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ఎగ్స్ కూడా ఏం కనిపించద్దు, కొంచెం తక్కువైనా బాగానే ఉంటుంది. మనమైతే ఉప్పు వేసుకొని అంతా కలిపేసుకొని మంచిగా దీంట్లో అయితే మనం మూత పెట్టేసుకొని క్యాప్సికమ్ని మగ్గించుకుందాము. సిమ్లో పెట్టి వదిలేస్తే అదే తొందరగా మగ్గిపోతుంది. చూడండి, క్యాప్సికమ్ అయితే మంచిగా అయిపోయింది. క్యాప్సికమ్ కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, అయిపోయింది కదా. మనం దీంట్లో తగినంత కారం వేసుకుందాము. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం. కారం ఉడుకుతుంది కదా, సిమ్లో పెట్టి. చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది, కారం కూడా మంచిగా ఉడికింది, మొత్తము క్యాప్సికమ్ కూడా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాము. నేనైతే త్రీ ఎగ్స్ వేస్తున్నా. మూత పెట్టేసుకుందాం మనము ఎగ్స్ వంకల కొట్టి. చూడండి, ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత దీన్ని మనము టర్న్ చేసుకుందాము.
చాలా ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా అలా ఉంటుంది. మరి రోటీ పుల్కా దాంట్లో కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా చాలా ఈజీగా చేయొచ్చు. చూడండి, ఒక్కసారి అట్లా నార్మల్గా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకుందాం. చూడండి, మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాము, సరిపోతుంది. కలిపేసుకొని కొంచెం అంతా దాని పైకి వచ్చి గరం మసాలా వేసుకుందాము. మీకు నచ్చితే వేసుకొని, లేకపోతే లేదు. కొంచెం నాన్ వెజ్ ఐటమ్ కదా, గరం మసాలా వేస్తే ఇంకా కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. లాస్ట్గా ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. వేసుకొని ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ వేసుకుందాము. చూడండి, వేడి వేడి ఎగ్ క్యాప్సికమ్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. చాలా తొందరగా అయిపోతుంది. ఎప్పుడు మనం ఆనియన్స్తోనే కదా చేసుకుంటాం, ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఓకే, మరి ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఓకే మరి, bye. Thank you for watching.